ఈ వీడియో లాస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. హానెస్ట్గా ఆన్సర్ చేద్దాం అనుకున్న వాళ్ళు లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే రాజకీయంగా మీకున్నటువంటి పరిణితిని ఉపయోగించి అది ఆన్సర్ చేయాలి. కాస్త ట్రిక్కీ క్వశ్చన్. విశాఖలో ఋషికొండ మీద నిర్మించినటువంటి భవనాలన్నీ ప్రభుత్వ భవనాలని అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే వాటిని నిర్మించినట్టు మంత్రి స్వయంగా చెప్పారని, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది ప్రభుత్వ ఇష్టం అని శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. ఈ భవనాల్ని రాష్ట్రపతి, ప్రధాని వంటి అతిథులు రాష్ట్రానికి వచ్చినప్పుడు గెస్ట్ హౌస్లుగా లేక వేరే విధంగా ఉపయోగించుకుంటారా, వినియోగించుకుంటారా అన్నది ప్రభుత్వం ఇష్టం అని శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో ఋషికొండ భవనాలకు సంబంధించి వచ్చిన టాపిక్ విషయంలో బొత్స మాట్లాడుతూ తెలిపారు. బొత్స మాట్లాడుతూ హైదరాబాద్ లో ముఖ్యమంత్రి నివాసం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రగతి భవన్ నిర్మించారని, ఆ తర్వాత సీఎంలు ఆ భవనాలను వినియోగించుకున్నారని, అదేవిధంగా ఋషికొండ భవనాలు కూడా వినియోగించుకోవచ్చని తెలిపారు. ఒక పక్క అన్ని అనుమతులు ఉన్నాయని చెప్తూనే ప్రజల ఆమోదం లేకుండా నిర్మించారని మంత్రి దుర్గేష్ ఎలా చెప్తున్నారని ప్రశ్నించారు. అసలు ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా ఉపన్యాసం చేస్తుండడంతో మధ్యలో కల్పించుకుని వివరణిస్తున్నానని తెలిపారు. మరో మంత్రి అచ్చెన్నాయుడు కల్పించుకుని అసెంబ్లీ సచివాలయం నిర్మాణం కోసం చదరపు అడుగుకి 6,500 ఖర్చు చేసి ఋషికొండలో ఏకంగా 25,000 ఖర్చు చేశారంటూ తప్పుదోవ పట్టిస్తున్నారని బొత్స అన్నారు. 2015లో శాసనసభ నిర్మాణాన్ని ఫర్నిచర్తో కలిపి చదరపు అడుగుని 14,000 ఖర్చు చేశారన్నారు. ఉప ముఖ్యమంత్రి కూడా ఈ భవనాలను చూసి తాజ్మహల్ కంటే చాలా బాగున్నాయని పొగిడిన సందర్భాన్ని గుర్తు చేశారు. వాస్తవాలు ఇలా ఉంటే మంత్రులే సంయమనం పాటించకుండా ప్రభుత్వ ఆస్తులను వ్యక్తిగత ఆస్తులుగా చిత్రీకరిస్తూ రండి చూసుకుందాం, దమ్ముంటే రండి అంటూ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదని, ఈ పదాలను తక్షణం రికార్డులను తొలగించాలని బొత్స డిమాండ్ చేశారు. అంతకుముందు మంత్రులు కందుల దుర్గేష్, అచ్చెన్నాయుడు మాట్లాడుతూ అప్పటి మున్సిపల్ మంత్రి అయినటువంటి మిమ్మల్ని కూడా చూడనీయకుండా దాచిపెట్టి కట్టినందుకు క్షమాపణ చెప్పకుండా ఎదురుదాడి చేస్తారంటూ బొత్సను ఉద్దేశించి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా సభలో వైసీపీ సభ్యులు మంత్రుల మధ్య వాగ్వాదం జరిగింది. రబీ అయిపోయినా ఖరీఫ్ వచ్చినా ఇప్పుడు వరకు రైతులకు అన్నదాత సుఖీభవ కింద కూటమి ప్రభుత్వం ఇస్తా ఉన్న 20,000 నగదు సాయం ఒక్క పైసా కూడా ఇవ్వలేదని, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలని మండలిలో వైసీపీ డిమాండ్ చేసింది. వైసీపీ ఎమ్మెల్సీలు రాజశేఖర్, రామసుబ్బారెడ్డి అంశం మీద మాట్లాడుతూ 52 లక్షల మంది రైతులకి 10,000 కోట్లు అవసరమైతే బడ్జెట్లో 4,500 కోట్లు ఎలా కేటాయిస్తారని అవి ఎలా సరిపోతాయని నిలదీశారు. ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే, ప్రభుత్వ కట్టడాలు కావు, ప్రభుత్వ సొమ్మును దోచేసి పర్సనల్ గా కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ స్ప్రెడ్ చేయడం తప్పు. టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఒకవేళ అలా చేసుంటే, చేశారని అనుకుంటే మేబీ చేసుంటే 100% తప్పు, చాలా చాలా పెద్ద తప్పు. అయితే ప్రధానమంత్రి వస్తే, రాష్ట్రపతి వస్తే అది ఉపయోగించుకోండి, దానికోసం కట్టామని ఈయన ఇప్పుడు చెప్తున్నారు. గతంలో స్పోర్ట్స్ కి సంబంధించిన అంశం అని రోజా చెప్పారు, అప్పట్లో ఆమె స్పోర్ట్స్ మినిస్టర్. నిజానికి దొంగ డ్రామాలు ఇవన్నీ వైసీపీ, మొహమాటం ఏం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తానని చాలా గట్టిగా నమ్మారబ్బా. సో గెలిస్తే గ్యారంటీగా తాను ఉండేది అక్కడే, ఏది మన ఋషికొండలోనే అని ఫిక్స్ అయిపోయారు. గెలిచి వైజాగ్లోనే ఉండిపోవాలి, గెలిస్తే వైజాగ్ రాజధాని కింద ఆయన అనుకున్నారు కాబట్టి అక్కడే ఉండాలనుకున్నారు. ఉండాలంటే సొంతగా కట్టించుకున్న అంత పెద్ద భవంతి, అది చాలా పెద్ద రాజభవనం అనే పదం కూడా చాలా చిన్నది, అప్పట్లో రాజులకు కూడా లేదు, ఆ లెవెల్లో కట్టించుకున్నారు. ఖచ్చితంగా ఆయన అక్కడ ఉండాలి కాబట్టి కట్టించుకున్నారు. అది ఒప్పుకోవడానికి వైసీపీకి మొహమాటం అంతే. ఆయన మళ్ళీ గెలిచి అక్కడ ఉంటారు కాబట్టి కట్టుకున్నారు. ప్రజల సొమ్ముతో కట్టుకున్నారు. అది సమస్య. ఆయన సొమ్ముతో ఏదైనా కట్టుకోవచ్చు. చంద్రబాబు ఆయన సొమ్ముతో కట్టుకుంటే అడగం, జగన్ ఆయన సొమ్ముతో కట్టుకుంటే అడగం, పవన్ కళ్యాణ్ కట్టుకుంటే అడగం. కానీ మన సొమ్ముతో కట్టుకున్నటువంటి రాజభవనం అది 100%. అది చంద్రబాబు చేసినా, జగన్ చేసినా, పవన్ కళ్యాణ్ చేసినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా మొహమాటం ఏం లేదు. అది ఆయన కోసం కట్టుకున్నది. వీళ్ళు ఎన్ని సొల్లు మాటలు చెప్పినా కట్టుకున్నది. దాని మీద టీడీపీ రాంగ్గా స్ప్రెడ్ చేయడం తప్పు. ఎంతవరకు ప్రభుత్వానికి సంబంధం లేదు సొంతంగా కట్టుకున్నారంటే తప్పు. వాళ్ళు ప్రభుత్వం పేరు మీద కట్టుకున్నారు ప్రజల సొమ్ముతో. అయితే పాయింట్ ఏంటంటే, రాష్ట్రం ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు 500 కోట్లు ఎంతో పెట్టి అంత పెద్దది అసలు రాష్ట్రపతి కోసమే, మోడీ కోసమే, పోనీ ప్రధాని కోసమే కట్టారు. అసలు అవసరమే లేదు కదా. పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి వైజాగ్లో. ఎందుకు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే, ఎన్నిసార్లు వచ్చేసి ఉన్నాడు నరేంద్ర మోడీ జగన్ ఉన్నప్పుడు 5 ఏళ్ళు, లేకపోతే చంద్రబాబు ఉన్నప్పుడు 5 ఏళ్ళు, రాష్ట్రపతి కానీ మోడీ కానీ ఎన్నాళ్ళు వచ్చేసి ఉన్నారు అబ్బా. ఇవన్నీ వంక మాటలు, కబుర్లు తప్ప వాళ్ళ కోసం వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు ఉండడానికి కట్టుకున్నారు. ఒక రాజభవంతి, ఒక డైమండ్ తాజ్మహల్ లాంటిది కట్టుకున్నారు. ఖచ్చితంగా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడమే ఇది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. మీకేమనిపించింది దీని మీద? లాస్ట్ అడుగుతాను కదా, నేను చెప్పిన పాయింట్ కరెక్టా, బొత్స చెప్పిన పాయింట్ కరెక్టా, మీకు ఏమనిపించింది కామెంట్ చేయండి.